నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం వరంగల్ మామూలూరు ఎయిర్పోర్ట్ భూ సర్వేను అడ్డుకున్న భూ యజమానులు ఎకరానికి ఐదు కోట్లు ఇస్తేనే భూములు ఇస్తాం మంత్రి కొండా సురేఖది ఒక మాట స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిది ఒక మాట మంత్రి కొండా సురేఖ ఏమో భూమికి భూమి అంటుంది రేవూరి ప్రకాష్ రెడ్డి ఏమో భూమికి భూమి ఇవ్వమని అంటున్నాడు చెప్తున్నారు కలెక్టర్ అన్నది అదే రెండు రోజులు అంటాడు వీడియోస్ లేవు మా దగ్గర మంత్రి గారు మాట్లాడారు కలెక్టర్ గారు మాట్లాడారు కొండ సురేఖ గారు బయట రేట్ ఎంత రేట్ ఉంటే వేరే ల్యాండ్ ఇస్తాం ఇంత కరెక్ట్ అవ్వగలదు దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తాం చెప్పింది మాకు ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊళ్ళో పోవాలి అది మా డిమాండ్ మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా అదొకటి చూడండి ఇవన్నీ వెంకటేశ్వర్ మా ఊరు చెప్పాడు చెప్పారు పదహారు డబ్బులు పదహారు డబ్బులు ఇస్తా ఉన్నారు